ఈ జూ 650 ఎకరాలు ఉన్న జూని అక్కడి నుంచి షిఫ్ట్ చేయడం అనేది చాలా, అలాగే ఇక్కడ కూడా జరిగే అవకాశం ఉంది. కాబట్టి మనం అంతా అడ్డుకోవాల్సిన అవసరం చేయదు. నాయకులు ఉన్నవాళ్ళంతా సాధారణంగా వినాయకులు వాళ్ళు ఎక్కడ వీలవుతే అక్కడ. So thank you very much.
ఈ మీటింగు ముఖ్యంగా ఉద్దేశం ఏంటంటే, ఇందిరాగాంధీ జూలాజికల్ పార్కుని షిఫ్ట్ చేయాలి అనేటువంటి ఒక వార్త మన మీడియాలో వచ్చింది. అది ఆ వార్త మినిస్టర్ గారు, లోకల్ మినిస్టర్ అంటే లోకల్ గంటా శ్రీనివాసరావు గారు ఆ వార్త ఆయన చెప్పినట్టు వార్త అంటే ఆంధ్రజ్యోతిలో చూసాం, తర్వాత తక్కిన పేపర్స్లో కూడా చూసాం. చాలామంది ఈ వార్త చూసిన తర్వాత చాలా చాలా బాధపడుతున్నారు. ఏంటంటే షిఫ్టింగ్ అనేది చాలా దురదృష్టకరమని మా ఉద్దేశం. అంచేత ఏమిటంటే తర్వాత కంబాలకొండ విషయంలో కూడా ఆయన ఏదో చెప్పారు, ఏదో నైట్ సఫారీ అని. తర్వాత ఒక బొటానికల్ గార్డెన్ కూడా డెవలప్ చేద్దామని ఏదో ఉద్దేశం.
1977లో ఇందిరాగాంధీ గారి పేరు మీద ఈ జూ ఇక్కడ నిర్మించడం జరిగింది. దీని వైశాల్యం ఎంతంటే 625 ఎకరాలు. ఈ ఎకరాల్లో ఇంత మంచి స్థలం విశాఖపట్నంలో ఎక్కడా ఉండదు. ఎందుకంటే అంతా కూడా చెట్లు, గ్రీనరీ అది ఉన్నది, అక్కడ సరస్సు అది కూడా ఉన్నది. ఇది నడుస్తుంది రమారమి 30 ఏళ్ళు 40 ఏళ్ళు బట్టి నడుస్తుంది. ఈ సడన్గా ఇక్కడి నుంచి మధురవాడ అక్కడ పెట్టినట్టుగైతే 850 యానిమల్స్ ఉన్నాయి. ఈ యానిమల్స్ అన్నీ కూడా శుభ్రంగా చచ్చిపోతాయి. ఇంకా జూ ఎవరు వెళ్ళక్కర్లేదన్నమాట. అంచేతనాదే ఇది మినిస్టర్ కాదు ఎవరించినా సరే కానీ మా ప్రాణాలు పోయినా కానీ మేము ఇక్కడి నుంచి జూ తరలించడానికి ఒప్పుకోము.